మొత్తం ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి pavankalyan గారు 100% ఇంకా 4 ఇయర్స్ దాటితే ఇంకా ఆయన మంచి పాలన అని మనం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇలాగే దూకుడు నాయకత్వం ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక చరిత్ర ఉంటుంది. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు రీసెంట్ గా చనిపోయారు. ఆయన చనిపోయిన మోడీ గారు వెళ్ళారు అంటే ఆయన రాజకీయవేత్తగా, ఆర్థికవేత్తగా ఎలా మన దేశాన్ని అభివృద్ధి చెందారో ఆ దృష్టిలో పెట్టుకొని ఆయన అవతల పార్టీ అయినా మోడీ గారు వెళ్ళారు కాబట్టి రేపు ఫ్యూచర్ లో కూడా pavankalyan గారు కూడా ఒక గొప్ప నాయకుడు అవుతారు.
హ్మ్.
మనకి ఇప్పటికీ మాకు ఊహ తెలిసినంత వరకు ఎవరు మంచి నాయకులు అంటే మనకు ఇద్దరే గుర్తుకొస్తారు, సీనియర్ ఎన్టీఆర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతమంది అయినా సీఎంలు ఎంతమంది మారినారండి. ఆయన ఇప్పుడు ఎవరిని అడిగినా రాజశేఖర రెడ్డి గారు అండ్ మన సీనియర్ ఎన్టీఆర్ గారు గుర్తు. ఎందుకంటే వాళ్ళు ప్రజల పాలనలో అంత చొచ్చుకుపోయారు.
ఆ లిస్ట్ లోకి pavankalyan గారు వెళ్తారు అనుకోవచ్చా?
100% ఫ్యూచర్ లో ఆ లిస్ట్ లోకి pavankalyan గారు ఆల్రెడీ ఇప్పుడు వెళ్ళారు. ఎందుకంటే రేషన్ బియ్యం అనేది ప్రతి ఒక్కరు తినే ఫుడ్ అండి. దాని గురించి ఆయన ఇప్పుడు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి ఇంకా దూకుడు నిర్ణయాలు pavankalyan గారు ఇంకా తీసుకుంటారు కాబట్టి వాళ్ళిద్దరి స్థానాన్ని pavankalyan గారు భర్తీ చేస్తారని నా అభిప్రాయం అండి.
హ్మ్. సో ఈ రోజు కడపలో కూడా పవర్ఫుల్ ప్రెస్ మీట్ ఇచ్చారు కదా, సో ఎట్లా అనిపించింది?
అవును, సూపర్ అనిపించింది. నాది కడపే అండి.
ఆహా.
కడపలో మాక్సిమం ఎక్కువ టీడీపీ అండ్ వైసీపీ ఉంటారు. వైసీపీ ఉన్నా కూడా అక్కడ pavankalyan గారు ఇవ్వడం జరిగిందంటే pavankalyan గారి క్రేజ్ అనేది ఒక సినిమాలే కాదు, పాలిటిక్స్ లో కూడా హీట్ ఎక్కింది.
హ్మ్.
ఎందుకంటే మోడీ గారు కూడా ఆయన చెప్పింది వింటున్నారంటే ఇప్పుడు మన ఆంధ్రాకి కూడా చాలా కంపెనీలు రాబోతున్నాయి అని వినపడింది. చాలా కంపెనీలు వస్తున్నాయి కాబట్టి మొన్న మన మినిస్టర్లు కూడా pavankalyan గారు చెప్పడం వల్ల వెళ్ళి కలవడం కూడా జరిగింది.
హ్మ్.
కాబట్టి ఆంధ్ర కూడా ఇంకా చిన్న హైదరాబాద్ మాదిరి తయారవుతుంది ఒక 5 సంవత్సరాలు నా అభిప్రాయం.
ఇక సినిమాల పరంగా చూసుకుంటే pavankalyan గారి మీద కొంచెం ప్రెజర్ అయితే పెరుగుతుంది కదా, సో మరి చేయొచ్చు అంటారా?
సినిమాలు ఇంకా వద్దని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పాలిటిక్స్ లో దాన్ని పూర్తిగా దిగిపోతేనే ఎన్టీఆర్ గారు అండ్ రాజశేఖర రెడ్డి గారి కీర్తిని ఆయన కంపల్సరీ చేర్చుకుంటారని నా అభిప్రాయం అండి.
హ్మ్.